నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత Vallabhaneni Vamsi జైల్లో ఉంది మనం చూస్తున్నాము. ఆయన జైల్లో ఉన్నా సరే ఆయన మీద కేసుల మీద కేసులు నమోదవుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఆయనకి జైల్లో ఉన్నప్పటి నుంచి ఇప్పుడు ఈ మధ్యకాలం చూసుకుంటే ఊరుకోరుకానికి అనారోగ్య సమస్యలు అయితే బాధపడుతున్నాడు. అయితే తర్వాత ఆయనకి ఇప్పుడు హాస్పిటల్కి తీసుకొచ్చి హుటాహుటిన ఆయన హాస్పిటల్కి తీసుకొచ్చారు. తర్వాత వాళ్ళ వైసీపీ బ్యాచ్ అయితే ఉన్నారో వాళ్ళు మాట్లాడే మాటలు అయితే అంటే దుష్ప్రచారం కూటమి ప్రభుత్వం మీద మాట్లాడుతున్నారు. చంపేస్తారా ఏంది అన్నట్టు వాళ్ళు మాట్లాడే మాటలు రీతులు చూస్తుంటే అసలు ఎట్లుంది, ప్రజలకైతే ఏం అర్థం అవ్వట్లేదు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, వల్లభనేని వంశీకి జైల్లో ఉన్నప్పటి నుంచి తరచూ ఆయనకి ఆరోగ్యం బాగుండట్లేదని సమస్యలు వస్తున్నాయి అని చెప్పి ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళటం చూస్తూనే ఉన్నాం. మరి ఈ రోజు కూడా ఒకటొకటి ఆయన హాస్పిటల్కి తీసుకెళ్ళారు. ఏంది మరి ఏం జరుగుతుంది అసలు? నిజంగానే ఆయనకు ఆరోగ్యం బాగుండట్లేదా, లేకపోతే బయటికి రావాలని ఆలోచనలో ఉన్నాడా, ఏంటి ఏం జరుగుతుంది మేడం అంటే ఏం చెప్తారు?
అంటే బయటికి రప్పించటానికే ఈ రకమైన మాటలు మాట్లాడతారు. అంటే బెదిరించినట్టు అసలు వంగవీటి రంగా గారితో పోల్చటం అనేది ఒక అబ్సర్డ్ అయితే, అసలు Vallabhaneni Vamsi అనే వ్యక్తి ఎందుకెళ్లారు జైలుకి? ఏమి సరదాగా తీసుకెళ్ళి పోలీసులు అక్కడ కూర్చోపెట్టలేదు కదా! ఇప్పుడు ఆయన చేసిన తప్పులు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఆ కేసుల మీద ఆయన బెయిల్ వచ్చినా కూడా బయటికి రాలేకపోతున్నారు. ఆయనకి హెల్త్ బాగలేదంటే అనారోగ్యం అనేది ఎవరికైనా వస్తుంది. ఇప్పుడు క్లైమేట్ మారింది. వాతావరణ మార్పు అనేది మనిషి శరీరం మీద ప్రభావం చూపిస్తుంది. ఏం చిన్నవాడేం కాదు కదా! కొంచెం పెద్ద వయసే కదా! కాబట్టి ఈ ఎండాకాలం నుంచి వానాకాలం వస్తుంది కాబట్టి ఆయనకు కొంచెం ఆస్తమా ఉంది కాబట్టి ఆయనకి హెల్త్ చూపిస్తుంది. హెల్త్ మీద ప్రభావం. కాబట్టి అది పెద్ద విషయం కాదు. కాకపోతే ఇది పెద్ద విషయం ఎవరు చేస్తున్నారంటే perni nani లాంటి వాళ్ళు. ఇప్పుడు పేర్ని నానిని అడిగేది ఏంటంటే, ముందు మీ లిక్కర్ కుంభకోణం చూసుకోండి. రేపొద్దున మీ నాయకుడు అరెస్ట్ అయిపోతే మీరందరూ ఏమైపోతారు? చిగురుటాకుల్లాగా కంపిస్తారేమో పాపం. లేదు అందరూ చెల్లా చెదరైపోతారా? పార్టీ ఇంకా నామరూపాలు లేకుండా పోతుందా? ఆ విషయాలు చూసుకోకుండా వంగవీటి రంగా టైంలో ఏం జరిగిందో అదే సీన్ రిపీట్ అవుతుంది. అంటే నువ్వేమైనా సీన్ రిపీట్ చేస్తావా నువ్వు? అంటే నువ్వేమైనా రెడీగా ఏమైనా స్కెచ్ చేసుకుని కూర్చుని ఉన్నావా? ముందు అతని మాటల మీద ఫోకస్ పెట్టాలి పోలీసులు. ఎందుకంటే ఇతను ఎందుకు మాట్లాడుతున్నాడు, ఇతను వెనకాల ఎవరైనా ఉన్నారా, ఉండి మాట్లాడిస్తున్నారా, లేదు ఈయన ఏమైనా స్కెచ్ వేస్తున్నారా, ఇవన్నీ కూడా. ఎందుకంటే వంగవీటి రంగా గురించి మాట్లాడితే వంగవీటి రంగా సామాజిక వర్గం వేరు, Vallabhaneni Vamsi సామాజిక వర్గం వేరు. పోనీ ఇంకా ఆ రకంగా చూసుకుంటే పేర్ని నానిదిను వంగవీటి రంగాది ఒకే సామాజిక వర్గం.
కాబట్టి అంటే ఎందుకు మాట్లాడుతున్నారు మీరు ఇలా అని నన్ను అడగచ్చు మీరు. అంటే సిట్యువేషన్ అట్లా ఉంది కాబట్టి మాట్లాడుతున్నాం, అంతే తప్ప మన కులాలు మతాలు మనకు అవసరం లేదు. కానీ వీళ్ళు అలాంటివి తీసుకొస్తున్నారు. ముందు దానికి ఆజ్యం పోసేదే వైసీపీ వాళ్ళు. ఇవాళ పేర్ని నాని తన బియ్యం కేసు గురించి ఆలోచించుకోకుండా సర్లే ఇంక నన్ను ఎవడో అరెస్ట్ చేయడు, ఆడవాళ్ళని అరెస్ట్ చేయనన్నారు చంద్రబాబు నాయుడు గారు అని ముందు కాళ్ళకి బంధం వేస్తే ఈ బంధాలన్నీ తెగిపోయి మీరు కూడా జైలుకి వెళ్తారు, ఏం కంగారేం లేదు. అంటే ఒక్కొక్కళ్ళ వంతు వస్తుంది, ఈయన వంతు వచ్చేసరికి కాస్త లేట్ అవుతుంది అంతే. ఆలస్యం అయినంత మాత్రాన అవ్వకుండా పోదు కదా, అది ఎప్పటికైనా జరుగుతుంది. అప్పుడు మీ గురించి ప్రెస్ మీట్ పెట్టడానికి ఎవరు ఉండరు. కాకపోతే ఇప్పుడు కనీసం వల్లభనేని వంశీకి మీరు ఒకళ్ళు ఉన్నారు ప్రెస్ మీట్ పెట్టడానికి, మాట్లాడడానికి.
మాట్లాడుతూ ప్రెస్ మీట్ పెట్టాము.
కానీ మీ టైంకి వచ్చేసరికి ఎవరు మాట్లాడరు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకు అనవసరంగా ఆవేశపడి ఏదో నేను ఉన్నాను అని ప్రెస్లో చూపించుకుని ఇవన్నీ అనవసరం కదా. మీ కేసుల గురించి మీ పార్టీ ఏమవుతుంది, అసలు మద్యం కుంభకోణంలో ఇంకెవరి పేర్లు వస్తాయి, ఆ విషయాల మీద దృష్టి పెడితే బాగుంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే తెలిసి ఎలాగ అరెస్ట్ అవుతాను, సో ప్రజల దృష్టి మళ్ళించడానికి ఆయన ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టిస్తారు, అదేం పెద్ద విషయం కాదు. యాక్చువల్గా మనం పేర్ని నాని మాటలకు ఒక రకంగా విలువ ఇవ్వక్కర్లా, కానీ ఎందుకు ఇవ్వాల్సి వస్తుందంటే ఆయన వంగవీటి రంగా గారి పేరు ప్రస్తావించారు కాబట్టి. ఇప్పుడు వంగవీటి రంగా పేరు ఎందుకు వాడుతున్నారు? ఈయన ఏమైనా జైల్లో ఏమైనా స్కెచ్ చేయిస్తున్నాడు ఆయన? అంటే వల్లభనేని వంశీ ప్రాణానికి ఏమైనా ముప్పు ఉందా? అది వైసీపీ వాళ్ళే ఉందా? ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వెళ్ళి మళ్ళీ పరామర్శించలేదు వల్లభనేని వంశీని, మనకు తెలుసు అది.
అవును.
ఎందుకు పరామర్శించలేదు మరి? అంటే ఒకదాని మీద ఒకటి కేసులు వస్తూ ఉంటే ఆయన భయపడుతున్నారా? ఇప్పుడు ఇవి కూడా దొంగ పట్టాలు ఇవ్వడం వల్లే కదా, పంపిణీలు చేయటం వల్ల నకిలీ ఇళ్ల పట్టాలు.
అవును. నకిలీ ఇళ్ళ పట్టాలు.
కాబట్టి ఈ చిన్న విషయాలు కాదు కదా. ఇప్పుడు పోనీ ఏదో తప్పు చేశాడు, ఏదో హిట్ అండ్ రన్ను అలాంటివి అనుకుంటే అది వేరు. ఇది ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేసిన పనులు కదా ఇవన్నీ. ఏదో ఒళ్ళు తెలియకుండా చేశాడో, ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేశాడో, తప్పైతే చేశాడు ఈయన. కాబట్టి ఈయన ఒక్కడే కాదు, ఇందులో ఆయన పేరు కూడా ఉంది కదా, ఈయన జిగిరి దోస్తు మన కొడాలి నాని గారు.
కొడాలి నాని.
కాబట్టి ప్రయత్నంలో ఉండి పట్టుబడ్డాడు.
విదేశాలకు వెళ్ళిపోయే ప్రయత్నంలో ఉంటే పోలీసులు అదుపులో.
కాబట్టి అంటే ఇద్దరిని మరి ఒక సెల్లులో వేస్తారా? రేపు పొద్దున్న ఆయన అరెస్ట్ చేస్తే పక్క పక్కనే పెడతారు. ఎందుకంటే నాతో పాటు అరెస్ట్ చేసిన వాళ్ళు నా చుట్టూ ఉంచండి అని అడిగాడు కదా ఈయన అప్పుడు.
అవునవును.
ఎవరు మన వల్లభనేని వంశీ గారు. అంటే ఆయన లోన్లీగా ఫీల్ అవుతున్నారు. అంటే వీళ్ళందరూ సరదాగా ఇలా జైలుకి వచ్చి అలా వెళ్ళిపోతాం అనుకున్నారు, అంతేగాని నేరాలు నిరూపించబడతాయి, మమ్మల్ని అరెస్ట్ చేస్తారు, మనం ఇన్ని రోజులు ఉండాలి అని అనుకోలేదు అతను. ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు ఏదో సరదాగా అలా జైలుకి వచ్చి వెళ్ళిపోదాం అనుకున్నారు అని మన ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వ్యాఖ్యానించారు.
అవును.
అంటే జైలు ఏమైనా వీళ్ళకి చుట్టమా, లేకపోతే వీళ్ళ అత్తగారి ఇల్లా, లేకపోతే వీళ్ళ అమ్మమ్మ గారి ఇల్లా? కాదు కదా. జైలు అనేది తప్పు చేసిన వాడు వెళ్ళే ఒక ప్రదేశం అది. కాబట్టి ఇవాళ Vallabhaneni Vamsi విషయంలో పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టడం అనేది తప్పండి, నెంబర్ 1. నెంబర్ 2, పెట్టి ఈ రకమైన వ్యాఖ్యలు చేయడం ఇంకో పెద్ద తప్పు. కాబట్టి పోలీసుల ముందు పేర్ని నానిని కార్నర్ చేసి పేర్ని నాని మీద కేసులు పెట్టమని మనం చెప్తున్నాం. అసలు అతను ఎలా మాట్లాడాడు, ఎందుకు మాట్లాడాడు, వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా, ఇందులో దీని వెనకాల మరి సజ్జలు ఏం చేస్తున్నాడు, సజ్జలు ఎందుకు మాట్లాడటం లేదు, ఇవన్నీ కూడా ఆలోచించుకుని పోలీసులు కూడా ఇప్పుడు పేర్ని నాని మీద ఒక కన్నేసి ఉంచాలని మనం.
మేడం, పేర్ని నాని మాట్లాడిన మాటలు ఏంటంటే వల్లభనేని వంశీని హాస్పిటల్ తీసుకెళ్తుంటే టెస్టులు చేసి పంపిస్తున్నారు, అసలు ఆరోగ్య సమస్య ఏందని కూడా చెప్పట్లేదు, మాకైతే ఏది ఒక్కటి కూడా సమాధానం చెప్పట్లేదు. అడుగుతుంటే చంపేస్తారా ఏంది, చంపేస్తే వేరేగా ఉంటుంది ఇంకనా అని అన్నట్టు పేర్ని నాని వ్యాఖ్య.
ఎవరు చంపుతారండి, ఎవరికి కావాలి ఇప్పుడు Vallabhaneni Vamsi ప్రాణాలు ఎవరికి కావాలి, ఎందుకు?
అవును.
ఆయన ఏమన్నా గాంధీ గారు లాంటి వాడా ఏమన్నా కాదు కదా. అతను తప్పులు చేసి జైలుకి వచ్చారు. ఆయన అనారోగ్యం అనేది ఇవన్నీ కామనేనండి, చిన్న చిన్న అనారోగ్యాలు వస్తూనే ఉంటాయి. నీకు భోజనం బాగాలేదు ఇంటి నుంచి తెప్పించుకో, మీకు ఏదైనా ఇంకేదైనా కావాలి ఫెసిలిటీస్ అంటే కోర్టుకు వెళ్ళి అడగండి, ఇస్తారు. అంతేగాని నేను తినడం మానేస్తానో లేకపోతే నేను బెదిరిస్తానో అంటే మీరే అనుభవించాలి. ఇందాకే చెప్పుకున్నాం, వాతావరణ మార్పు వల్ల రోగాలు వస్తాయి, వచ్చినప్పుడు ఇలాగే ఉంటుంది పరిస్థితి. దానికి ఆస్తమా వస్తే దానికి ప్రభుత్వం ఏం చేస్తుందండి? ఇప్పుడు ఆయనకి బైబర్త్ ఉండొచ్చు, లేకపోతే తర్వాత వచ్చి ఉండొచ్చు అనారోగ్యం, లేదా వయసు రీత్యా కూడా రావచ్చు, క్లైమేట్ చేంజ్ వల్ల వచ్చింది, దానికి మందులు ఇస్తారు. ఆస్తమా వచ్చిందని మీకు ఇంటికి పంపించేస్తారా? పంపించరు కదా. మీరు తప్పులు చేశారు, శిక్ష అనుభవించకుండా ఇంటికి వచ్చి ఏం చేస్తారు మీరు? కాబట్టి ఇవన్నీ కాదు. ఇప్పుడు ఇంత దాన్ని అంత చేసి వైసీపీ వాళ్ళు మాట్లాడటం నెంబర్ 1 తప్పండి. ఎందుకంటే వాళ్ళు సింపతి కోసం చూస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు సింపతి మీద ఈయనకేమి బెయిల్ వచ్చేది కదా, ఆయన తప్పు చేయకపోతే బెయిల్ వస్తుంది, తప్పు చేస్తే ఒక దాంట్లో బెయిల్ వస్తే మళ్ళీ ఇంకో కేసు వస్తుంది. కాబట్టి పోసాని కృష్ణమురళి విషయం వేరని గతంలోనే చెప్పుకున్నాం మనం. Vallabhaneni Vamsi విషయం వేరు, ఈ కేసులు వేరు. అక్కడ ఓన్లీ తిట్టాడు, తిట్టి దానికోసం అనుభవించాడు. ఒక చోట కాదు, ప్రెస్ మీట్లు పెట్టి మరీ తిట్టాడు పోసాని, దానికి తగ్గట్టు అనుభవించి ఇప్పుడు ఇంట్లో నోరు మూసుకుని కూర్చున్నాడు. అటు Vallabhaneni Vamsi అలా కాదు కదా, రెచ్చిపోవటమే కాకుండా ఇప్పుడు రెచ్చిపోయిన దాని మీద ఏం కేసు లేదు, ఆయన చేతిలో చేసుకున్న తప్పిదాలకి ఈరోజు కేసు. అందుకని ఇది మీరు నేను చేయగలిగేది ఏం లేదు. ఆ కేసులు ఏంటి, ఆ నేరం ఏంటి, నేరానికి ఎంత శిక్ష ఉంటుంది జడ్జిలు నిర్ణయించాలి. కాబట్టి పేర్ని నాని లాంటి వాళ్ళు మాట్లాడకుండా ఉంటే మర్యాదగా ఉంటుంది. కాదు మాట్లాడతానంటే మనం చేయగలిగింది ఏం లేదు. నెక్స్ట్ పోలీసులు చూసుకో.
Thank you madam.
Thank you.